Hi students, this is Phani. Welcome back to my channel. JEE Main 2024 జనవరి సెషన్కి సంబంధించి మ్యాథమెటిక్స్లో ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా డీటెయిల్డ్ అనాలిసిస్ అయితే చేయడం జరిగింది. అలాగే ఫిజిక్స్లో కూడా ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చిన వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియోలో chemistry, the most very very important high scoring ఉన్నటువంటి JEE మెయిన్లో ఎక్కువగా అందరూ స్కోర్ చేయగలిగినటువంటి కెమిస్ట్రీలో ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి తెలిస్తే ఖచ్చితంగా ఏప్రిల్ సెషన్కి అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో కెమిస్ట్రీ కూడా డీటెయిల్గా ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయో ఈ వీడియోలో అయితే చెప్తాను. దీనికన్నా ముందు ఎప్పుడు చెప్పేమాట, క్రాష్ కోర్స్ ఎవరికన్నా మ్యాథమెటిక్స్ సంబంధించి ఏప్రిల్ సెషన్ కావాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, లేదా PHANI sir maths classes అనే యాప్ గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. అందులోనే ఈ వెయిటేజ్కి సంబంధించిన ఫ్రీ మెటీరియల్ కూడా దొరుకుతుంది, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. సో కెమిస్ట్రీకి సంబంధించి 2024 జనవరిలో ఎన్ని మనందరికీ తెలుసు, 5 డేస్ ఎగ్జామ్ జరిగింది. 10 papers, 10 into 30 questions అంటే 300 క్వశ్చన్స్ ఉంటే జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి 43 క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. అలాగే D and F block element సంబంధించి 21 క్వశ్చన్స్, హైడ్రోకార్బన్స్ కూడా 21 questions, chemical bonding and molecular structure సంబంధించి 20 questions, coordination compounds 18 questions and classification of elements and periodic properties నుంచి 16 క్వశ్చన్స్, బయోమాలిక్యూల్స్ నుంచి 13 క్వశ్చన్స్, ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి 13 questions, halo alkenes and halo arenes సంబంధించి 13 క్వశ్చన్స్, సొల్యూషన్స్ 12 క్వశ్చన్స్, అలాగే ఆల్కహాల్స్, ఫినాల్స్, ఈదర్, అలాగే కెమికల్ కైనెటిక్స్, రెడాక్స్ రియాక్షన్స్, అలాగే thermodynamics, basic concepts of chemistry, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క టాపిక్ నుంచి 10 10 క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. పీరియాడికల్ ప్రాక్టికల్ కెమిస్ట్రీ నుంచి 9 క్వశ్చన్స్ వచ్చినాయి. ఆల్డిహైడ్స్ అండ్ కీటోన్ సంబంధించి 8 క్వశ్చన్స్, ఎమైన్స్, అయానిక్ ఈక్విలిబ్రియం సంబంధించి, అలాగే పీ బ్లాక్లో 13 14 గ్రూప్స్, అలాగే పీ బ్లాక్లో 15 16 17 18 గ్రూప్స్ సంబంధించి ఈ ఒక్కొక్క టాపిక్లో 6 6 క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది. అలాగే కెమికల్ ఈక్విలిబ్రియంలో 4 క్వశ్చన్స్, కార్బాక్సిలిక్ యాసిడ్స్ సంబంధించి 2 క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. అంటే ఇక్కడ వరకు మనం చూసినట్లయితే ప్రాక్టికల్ కెమిస్ట్రీ వరకు చూసినట్లయితే ఇవన్నీ కూడా మినిమం 10 క్వశ్చన్స్ ఉన్నాయి అంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్ అనేది గ్యారంటీగా వస్తుంది అర్థం. సో ఇక్కడ వరకు ప్రతి student, of course practical chemistry కూడా కన్సిడర్ చేయండి, తప్పేం కాదు. ఇక్కడ వరకు ప్రతి టాపిక్ కూడా ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ నేర్చుకుంటే, ఇక్కడ చూడండి 43 క్వశ్చన్స్ అంటే మనకు జరిగింది 10 పేపర్లు, అంటే ప్రతి పేపర్లోనూ మినిమం 4 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట జనరల్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి. అలాగే 21 క్వశ్చన్స్ అంటే మినిమం 2 క్వశ్చన్స్ ఉన్నట్టు. కాబట్టి ఆ ప్రకారం చూసినట్లయితే ఇక్కడ వరకు మినిమం 1 క్వశ్చన్ అనేది కెమిస్ట్రీలో ఈ టాపిక్స్ నుంచి రిపీట్ అవుతూ ఉంది. సో ఇలాగే ఏప్రిల్ సెషన్లో కూడా దాదాపుగా 90% ఇదే వెయిటేజ్ కంటిన్యూ అవ్వచ్చు. కొద్దిగా అటు ఇటు మారినా కానీ ఈ టాపిక్స్ కున్న వెయిటేజ్ అయితే ఏమాత్రం తగ్గదు. సో కాన్ఫిడెంట్గా ఈ టాపిక్స్ని ముందు ప్రిపేర్ అవ్వండి. పర్టికులర్గా సెకండ్ ఇయర్ ఎవరైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి ఆ టాపిక్స్లో ఇందులో ఏమున్నాయి చూసుకొని వెయిటేజ్ అవి జాగ్రత్తగా ప్రిపేర్ అయితే డెఫినెట్గా మీకు ఏప్రిల్ సెషన్లో మంచి పర్సంటేజ్ అనేది తెచ్చుకోవచ్చు. So wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.